Huzurabad పట్టణ ఏసీపీ మాధవి భర్త మహేష్ గుండెపోటుతో ఆకస్మికంగా కన్నుమూశారు. ఈ విషాద ఘటన పట్ల పోలీసు వర్గాలు, బంధువులు, మిత్రులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఆయన మరణ వార్తతో కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. కరీంనగర్ పోలీస్ ట్రైనింగ్ కాలేజ్లో ఏసీపీగా పనిచేస్తున్న మహేష్ కుమార్ మహేష్ హుజురాబాద్ నుండి కరీంనగర్ పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో విధులు నిర్వర్తించేందుకు వెళ్తుంటారు. అయితే ఆయన కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో శుక్రవారం గుండెపోటుకు గురి కావడంతో మృత్యువాత పడ్డారు. శుక్రవారం ఉదయం ఒక్కసారిగా అపస్మారక స్థితికి చేరుకున్న ఏసీపీ మహేష్ ను వెంటనే హుజురాబాద్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అప్పటికే పరిస్థితి చేయిదాటిపోయిందని గమనించిన హుజురాబాద్ ఆసుపత్రి డాక్టర్లు గంటకు పైగా సిపిఆర్ చేసినా ఫలితం లేకుండా పోయింది. మహేష్ మరణించినట్టుగా డాక్టర్లు ధృవీకరించడంతో మృతదేహాన్ని కరీంనగర్కి తరలించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు బ్యాచ్కి చెందిన మహేష్ మరణ వార్త పోలీసులను దిగ్భ్రాంతికి గురిచేసింది. మహేష్ మృతి పట్ల కరీంనగర్ సిపి గౌస్ అలం ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు.